ఇప్పుడు ట్రంప్ వర్సెస్ మోడీ ఇష్యూ ఎట్లా ఉందంటే, ఒక హార్వర్డ్ లాంటి ప్లేస్లో చదువుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ వర్సెస్ ఒక చాయ్ వాలా లాంటి మోడీ మధ్య నడుస్తుంది ఇష్యూ మొత్తం కూడా. ఈయన డొనాల్డ్ ట్రంప్ని ఏ రకంగా బోల్తా కొట్టించాడు అనేది ఒక గొప్ప ఉదాహరణ వీడియో. ఎంత స్మార్ట్గా మనం ఉండాలి, మాస్టర్ స్ట్రోక్ అనేది ఎట్లా కొట్టాలి అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ అబ్బో భలే ఆలోచించాడు మోడీ అని అంటున్నారు. అంత పెద్ద పని జరిగింది. అంతలాగా మోడీ అంటే ఏం చేశారు, ఏకంగా డొనాల్డ్ ట్రంప్ బిత్తరపోయాడు, పిచ్చి పట్టింది అమెరికాని మనం హెడ్డింగ్ కూడా పెట్టాం. ఎందువల్లనే చెప్తా, అమెరికా వాళ్ళు మన మీద టారిఫ్లు విధిస్తామని చెప్పి బెదిరించారు. సో చైనా అన్నారు, తర్వాత ఎన్నో దేశాలు చిన్న చితక దేశాలను కూడా విడిచిపెట్టలేదు. ట్రంప్ రావడం రావడం ఎలా ఆలోచించాడంటే, ఈ ప్రపంచాన్ని పరిగెత్తిచ్చేస్తాను నేను, ప్రపంచాన్ని వణికిస్తాను అని అనుకున్నాడు. అనుకున్న వ్యక్తి ఈరోజు ఇతను పరిగెడుతున్నాడు. యుద్ధాలు ఆపేస్తానన్నటువంటి వ్యక్తి పెద్ద పెద్ద యుద్ధాలు ఇరుక్కుపోయినాడు. సో హార్వర్డ్ యూనివర్సిటీలో ఇది టీచ్ చేసే లెసన్స్ ఇవి అన్నప్పుడు, భారత్ అన్నప్పుడు ఎనభై ఏడు అమెరికన్ బిలియన్ డాలర్స్ రిస్క్లో పడ్డాం. అమెరికా అన్నప్పుడు అతిపెద్ద మార్కెట్, మన వరకు నెంబర్ వన్ మార్కెట్ అది. Eighty seven billion American dollars మనకు అది హ్యూజ్ మనీ. మన జీడిపి కానీ మన ఎక్స్పోర్ట్స్ కానీ దీని మీద చాలా వరకు ఆధారపడి ఉంది. మనం టారిఫ్ అని మనల్ని బెదిరిస్తున్నారు. మనం సర్వైవ్ అవుతామా, ఛాంపియన్ అవుతామా అనేది ప్రశ్న. సో ఒక ప్రమాదం వచ్చింది, కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకుంటారు ఒక ఛాంపియన్ అట్లా ఆలోచిస్తాడు. మోడీ ఒక ఛాంపియన్లా ఆలోచిస్తున్నాడని మోడీ అభిమానులు అంటున్నారు. సో అమెరికా వాడు ఒక టారిఫ్ వారని మొదలుపెట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనకి ఇక్కడ ఉద్యోగాలు, ప్రొడక్షన్, ఫ్యాక్టరీలు, ముఖ్యంగా మన డైమండ్స్ అనండి, ఫార్మా రంగము, టెక్స్టైల్స్, ఫెర్టిలైజర్స్, పెట్రో ప్రొడక్ట్స్, ఇవన్నీ కూడా చాలా పెద్ద రిస్క్లో పడిపోయినాయి. ఇప్పుడు వాడు మన కస్టమర్, రతన్ టాటాని అడిగాం అనుకోండి, ఆయన ఏమంటాడు, నా దగ్గరికి వచ్చినటువంటి కస్టమర్ ఇతనే ఆఖరి వాడు, ఇతన్ని సాటిస్ఫై చేయకపోతేనే ఇతను మళ్ళీ టాటాలోకి రాలేకపోతే నా వ్యాపారమే కుప్పకూలిపోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మీడియా కంపెనీలో ఉద్యోగం చేస్తాను. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ట్రావెల్ ఏజెంట్ ఉంటాడు అమీర్పేట దగ్గర, మాకు టికెట్స్ బుక్ చేస్తాడు, ఒక వంద నూట యాభై మంది పెద్ద కంపెనీలో. సో ప్రతిసారి అతని దగ్గరికి వెళ్ళి టికెట్లు కొనుక్కుంటాం. సో ఒకసారి మేము వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి అన్నాడు, నా టికెట్ ఇవ్వండి అని అడిగితే, ఏంటి మీ టికెట్ అన్నాడు. బుక్ చేసాం కదా మనం, బుకింగ్స్ ఏం లేవండి అన్నాడు. మేము రిజర్వేషన్ చేయాలో మాకు టికెట్స్ అమ్ముడుపోయి మీరు వెళ్ళిపోండి అని చెప్పి చాలా రూడ్గా కస్టమర్ నేను చాలా రూడ్గా మాట్లాడాడు. మీ నాన్నగారు లేరంటే లేరు, ఒంట్లో బాటు రాడు, మీకేం టికెట్స్ ఏమో అని చెప్పాడు. ఇది అంటే ఇలాంటి ఇలాంటి కైండ్ ఆఫ్ the ఆఫీస్లో కంప్లైంట్ చేస్తే అంటే మూడు నెలల్లో ఆ దుకాణం బంద్ అయిపోయింది వాళ్ళది. అంటే ఇరవై ఏళ్ళ పాటు వ్యాపారం చేసినటువంటి థింగ్ని సరిగ్గా డీల్ చేయకపోతే అట్లా రూయిన్ అయిపోద్ది అనమాట. మూడే మూడు నెలల్లో మొత్తం క్లోజ్ చేయించాడు బిజినెస్ లేకుండా. సో కస్టమర్స్ విషయంలో ఎరగంట బిహేవ్ చేస్తే ఇది జరుగుతుంది. సో ఇప్పుడు అమెరికా మన కస్టమర్, కానీ వాడు ఎరగంట కస్టమర్. మోడీ ఆలోచించి ఇట్లా కాదు, ప్రాబ్లం ఏంటి, అమెరికా చైనా మీద టారిఫ్ విధిస్తాడు, చైనా వాడు రిటాలియేషన్ ప్రతీకారం అని వాడు టారిఫ్ విధిస్తాడు. సో కస్టమర్స్ కస్టమర్స్ కొట్టుకు చేస్తున్నారు, ఇది మనకు అవకాశము, ఏం చేద్దాం మోడీ అంటే సింపుల్, అమెరికా నుంచి వచ్చేటువంటి వస్తువు సరుకు ఏదైతే ఉందో వాటి మీద ఇప్పుడు ఉండేటువంటి ట్యాక్స్ని తగ్గించండి. ఒకే ఒక దెబ్బ, టెన్ పర్సెంట్ ట్యాక్స్ అంటే ఎయిట్ పర్సెంట్ చేయండి దాన్ని. అదేంటి మనం సరెండర్ అయిపోయామా, వాడి ముందు తల వంచామా అని అనిపిస్తుంది. కానీ అట్లా కాదు, ట్రంప్ ఇవాళ ఉంటాడు, రేపు ఉండడు, అమెరికా ఉంటుంది, భారత్ ఉంటుంది. సో ఇది ఎలా అయిందంటే ఆ eighty seven American billion dollars మనం రిస్క్లో పడ్డాం కదా. ఇవాళ అమెరికాతో వ్యాపారం ఎంత అంటే five hundred billion American dollars అయింది. దీనే న్యూ ట్రేడ్ కారిడార్ అంటున్నాం. రెండు వేల ముప్పై వచ్చేసరికి భారత్కి అమెరికాకి మధ్య ఐదు వందల మిలియన్ అమెరికన్ డాలర్స్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మోస్ట్ ఫేవరెట్ నేషన్ మనం వాళ్ళకి ట్యాగ్ ఇచ్చాం. మనం తిరగబడతాము, గొడవ పడతాము, మీ మీద కూడా టారిఫ్ ఇస్తాను అంటాం అనుకున్నాడు ట్రంప్. కానీ ఏమీ మాట్లాడకుండా చాలా తెలివిగా మన టీం వెళ్ళారు. నైన్త్ లోపు సంతకాలు అన్నారు, కుదరదని తిరిగి వచ్చేసాం, జూలై ఆఖరి వరకు వెయిట్ చేస్తానన్నారు. మన మీద ఏం కోపం ఉండాలి, కానీ మనం ఇచ్చినటువంటి ఆఫర్ ఎంత టెంప్టింగ్గా ఉంటే చైనాకి ఇచ్చిన ఆర్డర్స్ అన్ని క్యాన్సిల్ చేశాడు, మెక్సికో ఆర్డర్స్ అన్ని క్యాన్సిల్ చేసి భారత్తోనే మేము వ్యాపారం చేస్తాము అంటే మీరు మా ఇండియాలోకి రండి, ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ పెట్టండి, మీరు ప్రొడక్షన్ చేసుకోండి, ఇక్కడే అమ్ముకోండి, బోల్డ్ అంత లాభాలు సంపాదించండి, మీకు మినిమల్ ట్యాక్స్ విధిస్తాము. ఒకే ఒక్క దెబ్బ, ఈ దెబ్బకి అమెరికా వాడు కాళ్ళ బేరానికి వచ్చిన పరిస్థితి. కస్టమర్ కదా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది హై అండ్ ప్రయారిటీ కదా. సో లెవరేజ్ అనమాట ఇదంతా కూడా. ఇది చాలా తెలివిగా చేశారు నరేంద్ర మోడీ అనేసి ఆయన అభిమానులు అంటున్నటువంటి మాట. దీని గురించి మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి.